మన వాళ్ళ డాలర్ డ్రీమ్స్ కరిగిపోతున్నాయి. చదువుకోవడానికి అమెరికా వెళ్లాలనే ఆలోచన చాలా మంది విరమించుకుంటున్నారు. ఇంతకీ దీనికి కారణం ఏంటి? ఇది ఎవరికి కలిసి రాబోతోంది?
ఉన్నత విద్య అనగానే మనవాళ్లు ముందుగా ఆలోచించేది అమెరికా గురించే. ఓవైపు చదువుకుంటూ ఖాళీ సమయంలో ఎక్కడైనా పని చేసుకోవచ్చన్నది మన విద్యార్థుల ఆలోచన. దీనివల్ల చదువు కోసం అయ్యే ఖర్చు విషయంలో తల్లిదండ్రులపై భారం తగ్గుతుందని భావిస్తూ ఉంటారు. చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగంలో చేరితే బాగా సంపాదించొచ్చని, అక్కడే సెటిల్ అయిపోవచ్చన్నది ఇంకొందరి ఆలోచన. కానీ అమెరికా అధ్యక్షుడిగా Donald Trump బాధ్యతలు చేపట్టాక మన వాళ్ల ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. ఉన్నత చదువు కోసం అమెరికాకు వెళ్లే విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. చదువుకోవడానికి తమ దేశానికి వచ్చే విద్యార్థులు ఎక్కడా పనిచేయకూడదంటున్నారు అమెరికా అధ్యక్షుడు Donald Trump. ఎవరైనా అలా పనిచేస్తూ ఇమ్మిగ్రేషన్ అధికారులకు పట్టుబడితే వాళ్లను తిప్పి పంపుతున్నారు. అంటే చదువుకోవడానికి అమెరికాకు వెళితే పార్ట్ టైం జాబ్ చేయడానికి వీలుండదు. చదువు పూర్తయ్యాక అక్కడ ఉద్యోగాల్లో చేరాలన్నా అంత ఈజీ కాదు. ఇక తాజాగా విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలు కూడా ఆగిపోయాయి. దీంతో ఇంతకాలం ఎడ్యుకేషన్ డెస్టినేషన్గా ఉన్న అమెరికా ఇప్పుడు ఆ పాపులారిటీని కోల్పోతోంది. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడికి ఆ దేశంలోని యూనివర్సిటీలకు మధ్య పంతాలు పట్టింపులు పెరిగిపోయాయి. ట్రంప్ నిర్ణయాల వల్ల విదేశీ విద్యార్థుల అడ్మిషన్లు తగ్గుతాయనే ఆందోళన అక్కడి విద్యాసంస్థల్ని వేధిస్తోంది. మరోవైపు కెనడా, బ్రిటన్ దీన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి. విద్యార్థులకు పలు వెసులుబాట్లు కల్పిస్తున్నాయి. దీంతో డాలర్ డ్రీమ్స్ను పక్కన పెట్టి కెనడా, బ్రిటన్ల వైపు చూస్తున్నారు ఇండియన్ స్టూడెంట్స్.